హాయ్ అండి, welcome to avtrends. నేను మీ పద్మిని. ఇవేంటి అని చూస్తున్నారా? ఇవి వచ్చి మారీ బిస్కెట్స్. ఈ మారీగోల్డ్ బిస్కెట్స్ పిల్లలు తినట్లేదన్నమాట. సో అందుకని నేను ఏం చేశానంటే మారీగోల్డ్ బిస్కెట్స్కి జామ్ రాశాను. వీటిని ఇలా శాండ్విచ్ లాగా కవర్ చేసేస్తాను అనమాట. ఇలాగ ఇది మా పెద్దమ్మాయికి, ఇవి రెండు చిన్న పాపకి. దీనికి కూడా మారీ గోల్డ్ బిస్కెట్స్. దీనికి జామ్ పోసేసి ఒక కాజు పెట్టేశాను. దీనికి కూడా అంతే సేమ్. సో పిల్లలు ఇష్టంగా తింటారేమో అని వాళ్ళు ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. చూద్దాం పిల్లలు తింటారేమో. ఈమెకు వేరుగా నేను డ్రై ఫ్రూట్స్ పెడతాను. సో ఇది వచ్చింది మా చిన్నమ్మాయికి స్నాక్స్కి పెడుతున్నాను అనమాట. లేకపోతే తినదు అందుకని. సో ఇది మీకు ఉపయోగపడుతుందని నేను ఈ వ్లాగ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel avtrends. మరో చక్కని వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, avtrends ఛానల్ని. బాయ్.